మన టాపిక్ వచ్చేసి Shubman Gill టీ ట్వంటీలకు అవసరమా? Welcome to the our channel, let's begin the show. Hi మామ, ఈ Shubman Gill ని మన BCCI ప్రతి టీ ట్వంటీ సిరీస్లకు సెలెక్ట్ చేస్తున్నది కదా మామ. ఇలా సెలెక్ట్ చేయడం వల్ల సంజు శాంసన్, యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్ లాంటి కెరియర్ నాశనం అవుతుంది మామ. ఎందుకంటే Shubman Gill కి ఛాన్స్ ఇవ్వడం వల్ల యశస్వి జైస్వాల్, రుతురాజ్ గైక్వాడ్, సంజు శాంసన్ లాంటి కెరియర్కి ఎఫెక్ట్ పడుతుంది కదా మామ. Shubman Gill ని ప్రతి టీ ట్వంటీ సిరీస్లకు సెలెక్ట్ చేస్తున్నారు ఈ BCCI వాళ్ళు, కానీ అతని పర్ఫార్మెన్స్ మాత్రం ఏమీ లేదు. అదే ఈ BCCI వాళ్ళు జైస్వాల్కి లేదా సంజు శాంసన్కి ఛాన్సెస్ ఇస్తే అయిపోతుంది కదా. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ టీ ట్వంటీలో ప్రూవ్ చేసుకున్నారు వాళ్ళు ఏందనేది. సంజు శాంసన్ టీ ట్వంటీలో బాగా ఆడతలేడంటే అట్లా కాదు, అతను అద్భుత ఫామ్లో ఉన్నాడు. కానీ అతన్నేమో నంబర్ ఫైవ్లో పంపిస్తున్నారు, అప్పుడే నంబర్ త్రీలో పంపిస్తున్నారు, లేదా బెంచ్ మీద కూర్చుని పెడుతున్నారు. జైస్వాల్ అంటావా, అతనైతే అసలు స్క్వాడ్లోకి సెలెక్ట్ చేస్తలేరు. అతను ఎంత ఫామ్లో ఉన్నా సెలెక్ట్ చేస్తలేరు. ఈ BCCI వాళ్ళు Shubman Gill నే రుద్దుతున్నారు, ఈ కోచ్ గంభీర్ ఇంకా BCCI వాళ్ళు. సో నేనేమంటా అంటే గిల్ని తీసేసి సంజుకి ఛాన్సెస్ ఇవ్వాలి. సంజు ఫెయిల్ అయితే అప్పుడు జైస్వాల్కి ఛాన్సెస్ ఇవ్వాలి. వీళ్ళిద్దరు ఫెయిల్ అయితే రుతురాజ్ గైక్వాడ్కి ఇవ్వాలి. అంతే అని గిల్కి ఛాన్సెస్ ఇస్తా అంటే మనం అప్పుడు వరల్డ్ కప్స్ గెలం, పాలిటిక్స్ గెలిచా అంటారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి మామ. మన వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి మామ.